Welcome to my channel. Prabhas darling ప్రభాస్కు సంబంధించి అమితాబ్ బచ్చన్ ఏం కామెంట్ చేశారు? ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఫ్యాన్స్ని కూడా క్షమించమని అడిగారు. ఇంతటికి ఆయన ఏమన్నారు? ఫ్యాన్స్ ఎందుకు ఆయన మీద ట్రోల్స్ చేస్తున్నారు, ఎందుకు ఆయన క్షమాపణలు చెప్పారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మీరు డార్లింగ్ ప్రభాస్ గారి అభిమానులైనా లేదా అమితాబ్ బచ్చన్ అభిమానులు అయితే కూడా తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. వారికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభాస్ గారి మీద మీకున్న అభిమానాన్ని తెలియచేయండి. అయితే ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. అభిమానులను క్షమాపణ చెప్పాలి అంటే క్షమాపణ చెప్పి నా పైన ట్రోల్స్ చేయకండి అంటూ కూడా అమితాబ్ బచ్చన్ వేడుకున్నారు. ఎందుకు అనేది కూడా మనం చూసినట్లయితే పాన్ ఇండియా స్టార్ అయినటువంటి హీరో ప్రభాసు ఆయనది అంటే కల్కి జూన్ 27వ తేదీన కూడా మనందరి ముందుకు రాబోతుంది. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో కూడా విడుదల కానున్నగా ఇటువంటి నేపథ్యంలో సినిమా పైన భారీ స్థాయిలో అంచనాలు కూడా ఉన్నాయి. అయితే ఇక ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలు కూడా చాలా వేగంగా చేస్తున్నారు చిత్ర యూనిట్. అయితే ఈ ప్రమోషన్లో భాగంగా ఇటీవల కమల్ హాసన్ అలాగే ప్రభాసు, అమితాబ్ బచ్చను వీళ్ళందరూ కూడా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. తాజాగా ఈ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి వీడియో ఒకటి విడుదలైంది. అయితే ఈ ఇంటర్వ్యూలో భాగంగా అమితాబ్ బచ్చన్ ప్రభాస్ అభిమానులు ఉద్దేశించి చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారిగా వైరల్ అయినాయి. ఆయన ప్రభాస్ అభిమానులు ఏకంగా క్షమాపణలు చెబుతూ కూడా చేసినటువంటి ఈ కామెంట్స్ సంచలనంగా మారింది. ఈ సందర్భంగా అమితాబ్ బచ్చన్ గారు మాట్లాడుతూ ఏమన్నారు, అసలు సినిమా కథ చెప్పడం కోసం డైరెక్టర్ నాగ్ అశ్విన్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఇందులో నా పాత్ర ప్రభాస్ పాత్ర ఎలా ఉంటుందని తెలియజేయడంతో కొన్ని ఫోటోలు కూడా చూపించారట. అయితే ఈ సినిమాలో నా పాత్ర ప్రభాస్ను కొట్టే పాత్ర అని కూడా అమితాబ్ బచ్చన్ చెప్పుకొచ్చారు. అయితే సినిమా విడుదలైన తర్వాత నేను ప్రభాస్ను కొట్టడం చూసి అభిమానులు నన్ను ట్రోల్ చేయకండి అంటూ కూడా ప్రభాస్ అంటే ఆ సినిమాలో ప్రభాస్ను కొట్టే సన్నివేశం ఉందన్నమాట. కాబట్టి మీరు నా పైన ట్రోల్స్ చేయకండి అంటూ కూడా అభిమానులు మీరు క్షమించండి అంటూ కూడా ముందుగానే అమితాబ్ బచ్చన్ గారు అయితే ఇక్కడ కామెంట్స్ చేశారు. ఇలా ప్రభాస్ అభిమానులు ఆయన ముందుగానే క్షమాపణ చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి ప్రభాస్ ఒక్కసారిగా సార్ వాళ్ళంతా మీకు కూడా అభిమానులే సార్ అంటూ కూడా చెప్పుకొచ్చాడు డార్లింగ్ ప్రభాస్. అయితే ఇలా ప్రభాస్ అభిమానులను ఉద్దేశించి చేసినటువంటి ఈ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి సోషల్ మీడియా వేదికగా అయితే బాగా వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సినిమాలో కమల్ హాసన్ కూడా కీలకమైనటువంటి పాత్రలో నటించిన సంగతి మనకు తెలిసిందే. ఇక ప్రభాస్ ఆ జోడీగా దీపికా పదుకొనే నటించారు. అలాగే ఈ సినిమా మనకు జూన్ 27వ తేదీన కూడా ప్రేక్షకుల ముందుకు రానుంది. కాబట్టి ఈ సినిమాని ప్రభాస్ అభిమానులు ఒక్కసారిగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సినిమాని భారీ ఘన విజయాన్ని సాధించే విధంగా కూడా ప్రతి ఒక్కరూ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటారు 100%. చూద్దాం, ఈ సినిమా మంచి ఘన విజయం సాధించాలని కూడా కోరుకుందాం ప్రతి ఒక్కరు కూడా. తప్పనిసరిగా ఈ వీడియోని ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ప్రభాస్ అభిమానులతో పాటుగా అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.